దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మీద కేసు ఫైల్ చేసిన తర్వాత వివిధ పోలీస్ స్టేషన్లలో ఆయనకు విచారణకు రమ్మని నోటీసులు ఇవ్వడం, తర్వాత ఆయన డెన్ దగ్గరికి వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి పోలీసులు బయట పొద్దు నుంచి సాయంత్రం వరకు నిలబడి అండ్ పక్క రాష్ట్రాల్లోకి బృందాలను పంపించాము, అన్వేషిస్తున్నాం, వెతుకుతున్నాం అని ఈ చర్చ అంతా ఒకవైపు జరుగుతూ ఉంటే, మరొక వైపు తన మీద నమోదైన కేసుల మీద అధికారంలో ఉన్నవాళ్ళు తమ అధికారాన్ని విచ్చలవిడిగా వాడితే ఎలా ఉంటుంది అనే దాని ఇంపాక్ట్ గురించి రామ్ గోపాల్ వర్మ అయితే సీరియస్గా ఒక డిస్కషన్కి తెరలేపారు. ఒక సీరియస్ డిస్కషన్ ఖచ్చితంగా జరగాల్సిన చర్చనే. తాను చాలా ఇన్ఫ్లుయెన్సింగ్ పర్సన్ కాబట్టి, లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి తన దగ్గర నుంచి వచ్చే ఈ చర్చ అర్థవంతమైన చర్చ జరిపితే ఓకే, కానీ ఆయన మాట్లాడే మాటలతో సంబంధం లేకుండా ఏదో రకమైన చర్చ చేసే వాళ్ళతో అయితే ఏమనలేం. కానీ ఆయన ఒక రకమైన చర్చకైతే తెరలేపారు. అంటే న్యాయ వ్యవస్థ మీద, పోలీసుల మీద నమ్మకం ఉంది అని అంటూనే తాను తన మీద నమోదైన సెక్షన్ల గురించి ఏది దేని గురించి చెబుతోంది, ఒకే అంశం మీద అన్ని పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టచ్చా, ఒకే అంశం మీద అన్ని కేసులు ఫైల్ చేయొచ్చా, అసలు న్యాయస్థానాలు ఏం చెబుతున్నాయి, ఈ అన్ని అంశాల గురించి తాజాగా కూడా చూసి ఉంటారు. నిన్న సాయంత్రం, నిన్న నైటు 22 పాయింట్లతో ఆయన ఒక ట్వీట్ చేశారు. ఏమని? ఫస్ట్ నుంచి మొదలెడితే, 1, నేనేదో పరారీలో ఉన్నాను, ఇంకా మహారాష్ట్ర, చెన్నై లాంటి ఇతర రాష్ట్రాలలో కూడా పోలీసులు నా కోసం వెతుకుతున్నారని ఆనందపడుతున్న వాళ్ళందరికీ ఒక బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ఈ టైం అంతా నేను నా డెన్ ఆఫీస్లోనే ఉన్నాను, అప్పుడప్పుడు నా సినిమా పనుల కోసం బయటకు వెళ్ళడం తప్ప. సెకండ్, ఇంకో షాక్ ఏంటంటే ఇంతవరకు పోలీసులు నా ఆఫీస్లో కాలే పెట్టలేదు, పైగా నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చినట్టు నా మనుషులతో కానీ మీడియాతో కానీ చెప్పలేదు. ఒకవేళ నన్ను అరెస్ట్ చేయడానికి వస్తే నా ఆఫీస్లోకి ఎందుకు రారు? 3, నా మీద కేసు ఏంటంటే నేను ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం నా సోషల్ మీడియా అకౌంట్లో పెట్టాను అని అంటున్న కొన్ని మీమ్స్ ఇప్పుడు సడన్గా అసలు సంబంధం లేని వ్యక్తుల మనోభావాలు దెబ్బతినడం మూలాన ఆ కంప్లైంట్ ఇచ్చారట. 4, ఇంకా చిత్రమైన విషయం ఏంటంటే నలుగురు వేరువేరు వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లో 4 వేరువేరు జిల్లాల్లో నా మీద కేసు పెట్టారు. ఇంకా మీడియా ప్రకారం మరో 5 కేసులు కూడా నమోదయ్యాయి. అవన్నీ కలిపి మొత్తం 9 కేసులు. ఇవన్నీ కూడా కేవలం గత 4-5 రోజుల్లో నమోదయ్యాయి. 5, నాకు నోటీస్ అందిన వెంటనే నా సినిమా పనుల వల్ల సంబంధిత అధికారిని కొంత సమయం కోరడం జరిగింది. ఆయన కూడా అనుమతించడం జరిగింది. కానీ నా పనులు పూర్తి కాకపోవడం వల్ల మరికొంత టైం అడగడం, లేకపోతే వీడియో ద్వారా హాజరవుతాను అని తెలియజేయడం జరిగింది. అదే టైంలో నా మీద అన్ని వేరువేరు ప్రాంతాల్లో కేసులు నమోదవ్వడం వెనుక ఏదో కుట్ర ఉంది అని కూడా నాకు, నా వాళ్లకు అనుమానం కలిగింది.
ఆరో పాయింట్, నేను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాను. చాలాసార్లు రోజుకు 10 నుంచి 15 పోస్టులు కూడా చేసేవాడిని. ఒక సంవత్సర కాలంలో కొన్ని వేల పోస్టులు చేసి ఉంటాను. వాళ్ళు నేను పెట్టాను అంటున్న పోస్టులు నేను చేసిన ఒక రాజకీయ వ్యంగ్య చిత్రంకు సంబంధించినవి. ఆ చిత్రాన్ని సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇవ్వడం, ఆ చిత్రం విడుదలవ్వడం కూడా చాలా నెలల క్రితం జరిగిపోయింది. 7, నేను పెట్టాను అంటున్న పోస్టులు వేటి వల్ల అయితే కొందరు వ్యక్తులు వేరువేరు ప్రాంతాలలో తమ మనోభావాలు దెబ్బతిన్నాయి అంటున్నారు, అవి ఈ నోట్ క్రింద పెట్టడం జరిగింది. 8, ఈ మీమ్స్ కారణంగా నా మీద 336 of 4, 353 of 2, 356 of 2, 61 of 2, 196, 352 of BNS and section 67 of IT సెక్షన్ల కింద కేసులు నమోదు చేయబడ్డాయి. 9 అంటే వివిధ సెక్షన్ల గురించి వివరించుకుంటూ వస్తున్నారు. BNS 336 of 4 అంటే ఏమొస్తుందంట? ఏవైనా పత్రాలను కానీ ఎలక్ట్రానిక్ రికార్డును కానీ ఇతరులను మోసం చేయడానికి లేదా వారి పరువుకు భంగం కలిగించడానికి ఉద్దేశపూర్వకంగా నకిలీవి సృష్టించడం. నేను చేసిన పోస్టులు చూస్తే ఇందులో ఫోర్జరీ ఎక్కడుంది? అది కేవలం ఒక కార్టూన్. ఒకవేళ దీనివల్ల ఒకరి పరువుకు భంగం కలిగింది అంటే మరికొన్ని లక్షల మంది ఇంకొన్ని లక్షల మంది మీద రోజు పెడుతున్న వాటి సంగతి ఏంటి? 10, BNS 353 of 2 తప్పుడు సమాచారం, వదంతులు లేదా భయపెట్టే వార్తలను కలిగి ఉన్న ఏదైనా ప్రకటన లేదా నివేదికను రూపొందించే లేదా ప్రోత్సహించే ఉద్దేశంతో లేదా సృష్టించడానికి లేదా ప్రోత్సహించే అవకాశం ఉన్న ఎలక్ట్రానిక్ మార్గాలతో సహా మతం, జాతి ప్రాతిపదికన ప్రచురించే లేదా ప్రసారం చేసే వ్యక్తి పుట్టిన ప్రదేశం, నివాసం, భాష, కులం లేదా సంఘం లేదా ఏదైనా ఇతర మైదానం, వివిధ మత, జాతి, భాష లేదా ప్రాంతీయ సమూహాలు లేదా కులాలు లేదా వర్గాల మధ్య శత్రుత్వం, ద్వేషం లేదా చెడు భావాలను కించపరచడం అంట. నా కేసు విషయంలో ఇది ఎలా వర్తిస్తుందో నాకు అర్థం కావడం లేదట. నెక్స్ట్ BNS 356 of 1 ఎవరైనా మాటల ద్వారా కానీ, రాతల ద్వారా కానీ, సంకేతాల ద్వారా కానీ, చిహ్నాల ద్వారా కానీ ఒకరి పరువుకు నష్టం కలిగించడం. మీములతో పరువు నష్టం దావాలేస్తే రోజుకు 1,00,000 కేసులు అవుతాయంటున్నాడు ఈయన. నెక్స్ట్ BNS 61 of 2 ఒక చట్ట విరుద్ధమైన పని చేయడం కోసం ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది మధ్య జరిగే ఒప్పందం అట. ఇక మోసపూరిత విధానంలో చట్టబద్ధమైన ఫలితం పొందడం అంట. దీని లింకు నా కేసు ఏంటి అని అడుగుతున్నాడు.
BNS 196 అట. వేర్వేరు గ్రూపుల మధ్య మతం, ప్రాంతం, జన్మస్థలం, నివాస ప్రదేశం మొదలైన వాటి ప్రాతిపదికన విద్వేషం సృష్టించడం, శాంతికి భంగం కలిగేలా చేయడం. ఈ నా కేసుకి ఏంటి సంబంధం అంటున్నారు ఈయన. నెక్స్ట్ సెక్షన్ 67 IT act అట. ఎలక్ట్రానిక్ రూపంలో ప్రచురింపబడిన లేదా ప్రసారం చేసినా లేదా ప్రసారం చేయడానికి కారణమయ్యే ఎవరైనా కామాంతమైన లేదా ప్రేక్షక ఆసక్తిని ఆకర్షించడం. నేనేమంటున్నాడు? సెక్షన్ 67 కేవలం అసభ్యకర విషయాల్ని సృష్టించినా లేదా వ్యాప్తి చేసినా నేరం. ఒక వ్యంగ్య చిత్రంలో అసభ్యకరం ఏముంటుంది అంటున్నాడు ఈయన. 15. నా సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయబడింది అని చెప్పబడుతున్న విషయం భారత రాజ్యాంగం ఆర్టికల్ 19(1) of A ప్రకారం న్యాయబద్ధమైనది. దీని ప్రకారం ప్రతి వ్యక్తి తన అభిప్రాయాలను, ఆలోచనలను స్వేచ్ఛగా తెలియజేయవచ్చు. ఇది కేవలం మాటల ద్వారా మాత్రమే కాదు, రాతల ద్వారా, చిత్రాల ద్వారా, సినిమాల ద్వారా, పోస్టర్ల ద్వారా కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ 16. ప్రతి ప్రజాస్వామ్య సమాజంలో మూలస్తంభం వాక్ స్వాతంత్రం. దాని ప్రథమ లక్షణం ఒక వ్యక్తి తన దగ్గరున్న సమాచారాన్ని ఓపెన్గా మాట్లాడగలగడం, అదేవిధంగా ఇతరుల నుండి ఏ విధంగానైనా వచ్చే వాటిని స్వీకరించడం. ఇది స్వేచ్ఛ యొక్క ప్రధాన హక్కు. ఈ హక్కును నిర్మూలించడం లేదా హద్దులు నిర్ణయించడం అనేది ప్రజాస్వామ్య వ్యతిరేకం అంటున్నారు. 17. ఈ మీమ్ అనే భావ ప్రకటన ప్రస్తుత సమాజంలో తమ ఆలోచనలను, భావాలను, ఉద్దేశాలను, శైలిని, ప్రవర్తనలను వ్యక్తపరిచే ఎఫెక్టివ్ సాధకం. విస్తృతంగా వ్యాపిస్తూ పరిణామం చెందే లక్షణం వల్ల ఈ మీమ్స్ డిజిటల్ కల్చర్లో ముఖ్య భాగమైంది. మీమ్స్ అనేవి ఇమేజ్, వీడియో లేదా వాక్యము ఎక్సెట్రా రూపంలో ఉండే హాస్యభరితమైన మెసేజ్ మాత్రమే. 18. మనం ప్రస్తుత సోషల్ మీడియా ప్రపంచంలో బతుకుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ అంటే సినిమా మనుషులు, రాజకీయ నాయకులు, సాధారణ జనం అందరూ ప్రతిరోజు ఈ సోషల్ మీడియాలో తమ ఉద్దేశాలను రుద్దుతూ, జోక్స్ వేసుకుంటూ, అరుచుకుంటూ, బూతులు తిట్టుకుంటూ బోధనలు చేస్తుంటారు. ఇప్పుడు వీటన్నింటినీ సీరియస్గా తీసుకుంటే దేశంలో సగం మంది పైన కేసు పెట్టాలి. 19. ప్రస్తుతం నా కేసు గురించి మాట్లాడితే నాకున్న బిజీ షెడ్యూల్ వల్ల నేను పోలీసుల విచారణకు హాజరు కావడానికి ఇంకొంత సమయం కావాలని లేదా వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొనడానికి అనుమతి కావాలని రిక్వెస్ట్ చేస్తూ లెటర్ పంపిన 30 నిమిషాలలో పోలీసులు నా ఆఫీస్కి వచ్చారు. కానీ వాళ్ళు నా ఆఫీస్ లోపలికి రాలేదు. నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చామని కూడా చెప్పలేదు. 20. ఇప్పుడు మీడియాలో వస్తున్న కథనాలు నన్ను పట్టుకోవడానికి పోలీసులను టీమ్స్ ఏర్పరిచారు. వాళ్ళు ముంబై, చెన్నై ఇంకా పలు చోట్ల వెతుకుతున్నారు. నేను పరారీలో ఉన్నాను అనేవి అబద్ధాలు, అన్నీ అబద్ధాలే. కానీ ఈ మీడియా ప్రతిసారిలాగే హైడ్రామా క్రియేట్ చేసిందట.
నెక్స్ట్ 21, నేను నా మొబైల్ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేయడానికి ప్రధాన కారణం లెక్కలేనన్ని మీడియా కాల్స్, ఇంకా పరామర్శ కాల్స్. ఇవన్నీ నా పనిని డిస్టర్బ్ చేస్తాయి కాబట్టి. ఇప్పటి వరకు నేను రిక్వెస్ట్ చేసిన అడిషనల్ టైంకి నాకు ఆఫీసర్ల నుండి ఎటువంటి సమాధానం రాలేదు. నా మీద ఒకేసారి వివిధ జిల్లాల కేసులు నమోదవడం అనేది ఏదో కుట్ర జరుగుతుందనిపించింది. అందుకే నేను ముందస్తు బెయిల్ అప్లై చేశాను. కానీ నేను వాస్తవాలు తెలియకుండా ఒక వ్యక్తిని లేదా ఒక గ్రూపుని నిందించడం లేదు. కానీ వెనుక ఏదో జరుగుతుందని మాత్రం అర్థమవుతుంది. 22, నేను చట్టాన్ని గౌరవిస్తాను. అలాగే ప్రభుత్వ సంస్థల నియమ నిబంధనలను ఖచ్చితంగా పాటిస్తాను. కానీ దానితో పాటు రాజ్యాంగ పరిధిలో నాకు చట్టం కల్పించిన సదుపాయాలను ఉపయోగించుకునే ప్రాథమిక హక్కు కూడా ఉపయోగించుకుంటాను. ఎప్పటిలాగే మీడియా సొంతంగా ఒక కథ రాసుకొని అందులో నన్ను సెంట్రల్ క్యారెక్టర్గా చేసి ఒక సినిమా తీసింది. నాకు కూడా వాళ్ళకున్నంత టాలెంట్ ఉండి ఉంటే ఎంత బాగుండేదో అట. సో మొత్తం మీద రామ్ గోపాల్ వర్మ అయితే ఒక పెద్ద చర్చకైతే తెరలేపుతూ ఉన్నారు. ఫైనల్గా మరి ఇది ఏమవుతుందో చూడాలి.